నమస్కారం, welcome to N S five news. Hyderabad Malkajgiri చౌరస్తా జమ్మూ కాశ్మీర్లో పహల్గాం ప్రాంతంలో హిందువులపై ఇస్లామిక్ ఉగ్రవాదులు చేసిన కిరాతక హత్యలు దేశ హృదయాన్ని కలిచివేసిన సంఘటన. మతాన్ని నిర్ధారించుకునే పేరుతో ఇరవై ఎనిమిది మహి హిందువులను అవమానించి క్రూరంగా హత్య చేసిన ఈ దారుణ ఘటన జమ్మూ కాశ్మీర్ ముస్లిం తీవ్రవాదుల హిందువులపై నిర్వహించిన హత్యాకాండపై దేశవ్యాప్తంగా తీవ్ర స్థాయిలో నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ఈ ఘటనను నిరసిస్తూ బుధవారం మల్కాజ్గిరి చౌరస్తాలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఒక భారీ నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విహెచ్పి నాయకులతో పాటు బీజేపీ కార్పొరేటర్లు, ఇతర పార్టీల నాయకులు, అలాగే పెద్ద సంఖ్యలో స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు. నిరసన కార్యక్రమంలో పాకిస్తాన్ ముర్దాబాద్, మోడీజీ ఆగే బడో, హమ్ తుమారే సాథ్ హై వంటి నినాదాలతో చౌరస్తా మారుమోగింది. ఉగ్రవాదుల తీరును ఖండిస్తూ టెర్రరిస్టుల దిష్టిబొమ్మను ఉరివేసి తమ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అంతటితో ఆగకుండా పాకిస్తాన్ జెండాను చెప్పులతో కొడుతూ నిరసన వ్యక్తం చేశారు. కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు మాట్లాడుతూ దేశంలోని హిందువులపై జరుగుతున్న దాడులను ప్రభుత్వం తీవ్రంగా పరిగణించి కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు.
ఇరవై ఎనిమిది మందిని అత్యంత క్రూరంగా ఏదైతే హత్య చేసిన ఉగ్రవాదులు, దానికి ప్రతీకారం జరగాల్సిందే. దీనికి నరేంద్ర మోడీ గారికి ప్రతి భారతీయుడు మనం విన్నవించుకోవాల్సిందే. రేపటి నుంచి మనమందరం కూడా మోడీజీ ఆగే బడో అనే హ్యాష్ ట్యాగ్ తోటి మనమందరం కూడా ట్వీట్ చేయాల్సిన అవసరం ఉంది. మోడీ గారు వాళ్ళ ఇళ్ళ వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళి, వాళ్ళ స్థావరంలోకి చొరబడి, వాళ్ళ గల్లాలు బట్టి, వాళ్ళ బట్టలు ఇప్పి కాల్చే వరకు ప్రతి భారతీయుడు విశ్రమించకూడదని ఈరోజు ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేసుకుంటూ
మోడీజీ సంఘర్ష్ కరో, మోడీజీ సంఘర్ష్.
అంటే ఈ దేశంలో ఉండాలంటే మతోన్మాద కుక్కల్లారా, మతోన్మాద కుక్కల్లారా.
Pakistan, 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 Pakistan. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పాకిస్తాన్.
గుండెను చూపి,
నిండు శక్తిని చూపి, నింగి నేలను చూసే.
శక్తిని చూపి, నింగి నేలను చూపి.
దుగో దుంకర దుంకో దుర్గా దుంకిన దుంకో.
దుంకర దుంకో దుర్గ దుంకర దుంకో.
అరే కాశ్మీరం చూడరు కలమారి పాయరు.
కాశ్మీరం చూడరు కలమారి పాయరు.
ఏ అస్సామా నాడురో నెత్తురు మడుగాయరు.
అస్సామా నాడురో నెత్తురు మడుగాయరు.
ఖలిస్తాన్ మాటరో.